కేరళలో బ్రెయిన్ ఈటింగ్ అమీబానట. కేరళలో ఒక భయంకరమైన వ్యాధి వస్తుంది, అందరికి ఇబ్బంది అవుతుంది. ఈ ఏడాది 61 మందికి సోకిందట. ఇప్పటి వరకు 19 మంది మృతి. రాష్ట్రం ఆరోగ్య సవాల్ను ఎదుర్కొంటున్నది. ఆరోగ్య మంత్రి వీణా జార్జ్ అంటుంది. అక్కడ కేరళ రాష్ట్రానికి సంబంధించిన ఆరోగ్య శాఖ మంత్రి వీణా జార్జ్ ఏమంటుందంటే రాష్ట్రము ఆరోగ్య సవాలు ఎదుర్కొంటుంది అంటుంది. ఇది 10వ పేజీలో ఉంది. ఇది చాలా దారుణమైన రోగం లాగా ఉంది ఇది. సో ఏమైతుందంటే ఈ కుంటలల్లా ఆడ ఈడ స్నానాలు చేస్తే నిలకడగా ఉండే నీళ్ళు, ఇప్పుడు ఫ్లో ఉన్న వాటర్ అయితేనేమో వెళ్ళిపోతుంది, బ్యాక్టీరియా ఉన్నా ఏదున్నా చెత్త చెదరం ఏదున్నా వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే నిలకడగా కుంటలలో ఆగినటువంటి నీళ్ళ ద్వారా ఈ సమస్య వస్తుందట. ఇక చూడురి, ఈ ఏడాది 61 మందికి వ్యాధి. సో కేరళలో బ్రెయిన్ ఈటింగ్ అమీబా కలకలం రేపుతోంది. ప్రైమరీ అమీబిక్ మెనింగో ఎన్సిఫాలిటిస్ PAM వ్యాధికి సంబంధించిన కేసులు రాష్ట్రంలో క్రమక్రమంగా పెరుగుతున్నాయి. ఈ ఏడాది ఇప్పటికే 61 కేసులు వెలుగు చూడగా వ్యాధి బారిన పడి 19 మంది మృతి చెందారు. సో తిరువనంతపురం జిల్లాలో తాజాగా కొత్త కేసు వెలుగు చూసింది. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఈ పరిణామంపై రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి వీణా జార్జ్ స్పందించారు. కేరళ తీవ్రమైన ప్రజారోగ్య సవాలు ఎదుర్కొంటుందని తెలిపారు. గతంలో కోజికోడ్, మలప్పురం వంటి జిల్లాలో నమోదైన కేసులు నేడు రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తున్నాయని తెలిపారు. ఈ వ్యాధి ప్రధానంగా చెరువులు, ఈత కొలనులు, ఇతర నిలకడగా ఉన్న నీటి వనరుల్లో ఈత కొట్టే స్నానం చేసే వారిలో ఎక్కువగా వెలుగు చూస్తుందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ తెలుపుతుంది. ఎక్కడ చెరువులు, కుంటలు, నిలకడగా నీళ్లు ఎటు కదలకుండా ఉంటే చుట్టూ దాంట్లో స్నానం చేసే వాళ్ళకి ఈ వ్యాధి ఎక్కువ సోకుతుందట. ఈ ఇన్ఫెక్షన్ సోకిన వారికి తీవ్రమైన తలనొప్పి ఉంటుంది, జ్వరం వస్తుంది, వాంతులు ఉంటాయి, అంటే లక్షణాలు ఉన్నాయని చెప్తున్నారు. వెంటనే చికిత్స చేయకపోతే ప్రాణాంతకం అని కూడా చెప్తున్నారు. సో మొత్తంగా ఈ కొంత ఇబ్బంది తలెత్తే అంశమే ఉంది, కొంచెం చూసుకోవాలి దాని గురించి కూడా.